Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. ఒక భక్తుడు రామకృష్ణుల వారిని అడుగుతారు, సాధువులను ఏ విధంగా తెలుసుకోవచ్చు? రామకృష్ణుల వారు అంటారు, ఎవరి మనస్సు, ప్రాణం, అంతరాత్మ భగవంతుణ్ణే శరణు వేడుకుంటుందో వారే సాధువులు. ఎవరు కామినీ కాంచనాలను త్యజించారో వారే సాధువులు. సాధువులు స్త్రీలను భోగవస్తువు అనే దృష్టితో చూడరు. ఎప్పుడూ కూడా వారిని విడిచి దూరంగా ఉంటారు. స్త్రీల సమీపంలోకి వెళ్ళవలసి వస్తే వారిని తల్లిగానే ఎంచుతారు, ఆరాధిస్తారు. సాధువులు ఎల్లప్పుడూ కూడా భగవత్ చింతనలో మునిగి ఉంటారు. భగవత్ ప్రసంగాలను మినహాయించి ఇంకా దేని గురించి కూడా మాట్లాడరు. సకల ప్రాణికోటిలో కూడా భగవంతుడు విరాజిల్లుతూ ఉన్నాడని తెలుసుకొని వారికి సేవలు చేస్తారు. సాధారణంగా ఇవి సాధువు లక్షణాలు. భక్తుడు అడుగుతారు, ఎల్లప్పుడూ ఏకాంతంలోనే జీవించాలా? అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, ఫుట్పాత్లోని చెట్లను చూసావా? అవి చిన్న మొక్కలుగా ఉన్నంత వరకు కూడా చుట్టూ కంచె కట్టాలి, లేదంటే పశువులు వచ్చి ఆ మొక్కలను మేసివేస్తాయి. ఆ చెట్టు బోది లావుగా పెరిగిన తర్వాత కంచె అవసరం ఉండదు. అప్పుడు ఏనుగును కట్టివేసినా సరే చెట్టుకు ప్రమాదం ఉండదు. మనస్సును దృఢమైన చెట్టు బోధిలాగా చేసుకోగలిగితే తరువాత ఎటువంటి ఇబ్బంది లేదు. ముందుగా వివేకం సముపార్జించడానికి కృషి చేయాలి. నూనె రాసుకొని పనసపండును కోస్తే చేతికి జిగురు అంటుకోదు. ఒక భక్తుడు అడుగుతారు, వివేకం అంటే ఏమిటి? రామకృష్ణుల వారు, భగవంతుడే సత్యం, మిగిలినదంతా మిథ్య. ఇదే ఈ విచారణ, ఇదే వివేకం. సత్ అంటే నిత్యమైనది, అసత్ అంటే అనిత్యం. వివేకం జనించిన వ్యక్తికి భగవంతుడే సత్యం, మిగిలినదంతా మిథ్య అని తెలుస్తుంది. వివేకం ఉదయిస్తే భగవంతుణ్ణి తెలుసుకోవాలనే ఆకాంక్ష కలుగుతుంది. అసత్యమైన దాన్ని అభిలషించినట్లయితే, అంటే ఈ దేహ సుఖం, కీర్తి, ధనం ఇటువంటి వాటిని ఆశించినట్లయితే సత్యస్వరూపమైన భగవంతుణ్ణి తెలుసుకోవడానికి మనస్సు ఇష్టపడదు. సదసత్ విచారణ అంటే సత్ అసత్ విచారణ ప్రారంభిస్తే భగవంతుణ్ణి అన్వేషించ అన్వేషించాలన్న కోరికే మనసులో జనిస్తుంది. మనస్సు అంతర్ముఖమైనప్పుడు వివేకం ఉదయిస్తుంది. వివేకం జనిస్తే సత్యం వికసిస్తుంది. అప్పుడు కాళీ అనే కల్పవృక్షం క్రింద పచార్లు చేయడానికి మనస్సులో కోరిక జనిస్తుంది. ఆ వృక్షం క్రిందకు వెళ్తే, అంటే భగవంతునికి దగ్గరగా చేరితే ధర్మార్థ కామ మోక్షాలు చాలా సునాయాసంగా పొందే అవకాశం ఉంటుంది. శ్రమ లేకుండానే అవన్నీ లభిస్తాయి. భగవంతుణ్ణి పొందగలిగితే, ఎవరైనా కోరినట్లయితే సాధారణంగా మనిషి కాంక్షించే ఈ ధర్మార్థ కామ మోక్షాలను కూడా పొందే అవకాశం ఉంటుంది. ఒక భక్తుడు అడుగుతారు, అలా అయినప్పుడు సంసారాన్ని మాయ అని పేర్కోవడం ఎందుకు? రామకృష్ణుల వారు అంటారు, భగవంతుణ్ణి పొందనంత వరకు నేతి నేతి అంటూ త్యాగం చేయాలి. భగవంతుణ్ణి పొందిన తరువాత భగవంతుడే సర్వం అయి ఉన్నట్లు తెలుసుకుంటారు. భగవంతుడు, మాయా, జీవ జగత్తులు ఇదంతా కూడా ఒక్కటే అనే భావం అప్పుడు కలుగుతుంది. జీవ జగత్తులు ఇవన్నీ కూడా భగవంతుడే. బిల్వ ఫలాన్ని పెంకు, కండ, కండ అంటే గుజ్జు, విత్తనం అంటూ విభజిస్తూ ఉంటాం. అప్పుడు ఎవరైనా బిల్వ ఫలం బరువు ఎంత అని ప్రశ్నిస్తే పెంకు విత్తనం తీసేసి కండను మాత్రం తూచుతావా? ఆ విధంగా తూచు. బరువు కావాలంటే పెంకు విత్తనాన్ని కూడా చేర్చాలి. ఆ తరువాతే బిల్వఫలం బరువు ఇంత అని చెప్పే అవకాశం ఉంటుంది. ఈ పెంకే జగత్తు, విత్తనమే ప్రాణికోటి. విచారణ చేసేటప్పుడు జీవ జగత్తులను అనాత్మ, అసత్యం అని చెప్పుకుంటాం. ఆ సమయంలో కండ సారంగా ఉంటుంది, పెంకు విత్తనం నిస్సారమైనవని భావం కలుగుతుంది. అయితే విచారణ పూర్తయిన తర్వాత అన్నీ చేరి ఒక్కటే అని తెలుస్తుంది. ఏ వస్తువు నుండి ఈ కండ రూపొందిందో దాని నుండే పెంకు విత్తనం కూడా ఉత్పన్నమవుతున్నాయి అనే భావం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా బిల్వ ఫలాన్ని అవగాహన చేసుకున్నట్లయితే అన్నింటినీ తెలుసుకునే అవకాశం ఉంది. అనులోమం విలోమం. వెన్న మజ్జిగకు చెందినది, మజ్జిగ వెన్నకు చెందినది. మజ్జిగ ఉన్నప్పుడు వెన్న కూడా ఉన్నట్లే, వెన్న ఉన్నప్పుడు మజ్జిగ కూడా ఉన్నట్లే. ఆత్మ ఉంటే అనాత్మ కూడా ఉంటుంది. నిత్యం ఎవరికి చెందిందో వారిదే లీల కూడా. భగవంతుణ్ణి తెలుసుకున్న వ్యక్తి భగవంతుడే అన్నీ అయి ఉన్నట్లు, తండ్రి, తల్లి, పిల్లలు, పొరుగింటి వారు, ప్రాణికోటి, మంచి చెడులు, శుచి అశుచి అన్నీ కూడా అయి ఉన్నట్లు తెలుసుకుంటారు. భక్తుడు అడుగుతారు, అలా అయితే పాప పుణ్యాలు లేవా? రామకృష్ణుల వారు, ఉన్నాయి, అదే సమయంలో లేవు కూడా. భగవంతుడు మనలో అహంభావాన్ని ఉంచితే భేదబుద్ధిని ఉంచుతాడు, పాపపుణ్య భావాలను ఉంచుతాడు. ఏదో ఒకరిద్దరికి మాత్రం అహంకారాన్ని పూర్తిగా రూపుమాపుతాడు. అటువంటి వారు పాపపుణ్యాలకు, మంచి చెడులకు అతీతమైపోతారు. భగవద్ దర్శనం కలుగునంత వరకు కూడా ఈ భేదబుద్ధి, మంచి చెడులు అన్న భావం ఉండే తీరుతుంది. పాపము పుణ్యము నాకు సమానమే, భగవంతుడు ఎలా చేయిస్తాడో అలాగే చేస్తాను అని నోటితో చెప్పవచ్చు. కానీ ఇవన్నీ కూడా నిరర్ధక ప్రసంగాలని అంతరంగాన నీకే తెలుస్తుంది. ఏదైనా చెడు పని చేస్తే మనస్సు టపటపమని కొట్టుకుంటుంది. భగవద్ దర్శనం తర్వాత భగవంతుడు ఇచ్చగిస్తే నేను దాసుణ్ణి అనే భావనను భక్తుడిలో ఉంచుతాడు. ఆ స్థితిలో భక్తుడు నేను దాసుణ్ణి, నువ్వు ప్రభువువి అంటాడు. ఇటువంటి భక్తుడికి భగవంతుని గురించి మాట్లాడడం, భగవత్ సేవా కార్యక్రమాలు ఇటువంటివన్నీ కూడా ఆనందం కలిగిస్తూ ఉంటాయి. భగవంతుని గురించి ఆపేక్ష లేని వారిని అతడు ఇష్టపడడు. భగవంతుని లక్ష్యం లేని కార్యాల్లో విముఖుడవుతాడు. ఇటువంటి భక్తులలో భగవంతుడు భేదబుద్ధిని ఉంచుతాడు. భక్తుడు అడుగుతారు, భగవంతుని తెలుసుకొని సంసారం సాగించు అని అంటున్నారు కదా, భగవంతుడిని తెలుసుకోగలమా? రామకృష్ణుల వారు, ఇంద్రియాల ద్వారా లేదా ఈ మనస్సు ద్వారా తెలుసుకోలేం. ఏ మనస్సులో అయితే విషయ వాసనలు పూర్తిగా లుప్తమవుతాయో అటువంటి పరిశుద్ధమైన మానసంతో భగవంతుణ్ణి తెలుసుకునే అవకాశం ఉంది. భక్తుడు అడుగుతారు, భగవంతుణ్ణి ఎవరు తెలుసుకోగలరు? రామకృష్ణులు అంటారు, భగవంతుణ్ణి సరిగ్గా ఎవరు తెలుసుకోగలరు? మనకు ఎంత అవసరమో అంత మేరకు తెలుసుకుంటే చాలు. ఒక చెంబు నీరే ఎక్కువైనప్పుడు బావిలో ఉన్న మొత్తం నీటితో ఏమిటి అవసరం? చక్కెర గుట్ట వద్దకు ఒక చీమ వెళ్తుంది. అంత చక్కెరతో దానికి ఏం ప్రయోజనం? రెండు కణాలు లభిస్తే చాలు, అదే దానికి ఎక్కువైపోతుంది. అలా భక్తుడు అడుగుతారు, మా జ్వరానికి ఒక చెంబు నీరు ఏ విధంగా సరిపోతుంది? భగవంతుణ్ణి సంపూర్ణంగా తెలుసుకోవాలని కదా అనిపిస్తుంది. రామకృష్ణుల వారు అంటారు, నిజమే, కానీ జ్వరానికి ఔషధం ఉంది కదా. ఔషధం ఏంటండి? సాధు సంఘం, భగవంతుని నామగుణ సంకీర్తన, ఎడతెరిపి లేకుండా ప్రార్థించడం. అమ్మా, నాకు జ్ఞానం వద్దు, ఇదిగో నీ జ్ఞానం, ఇదిగో నీ అజ్ఞానం, రెండు నువ్వే తీసుకో. నాకు నీ పాదపద్మాల పట్ల శుద్ధ భక్తిని మాత్రమే ప్రసాదించు, నాకు ఇంకేమీ వద్దు అని జగజ్జననిని ప్రార్థించాను. రోగానికి తగిన ఔషధం కావాలి. గీతలో భగవంతుడు, అర్జున, నువ్వు నన్నే శరణు పొందు, నిన్ను నేను సకల పాపాల నుండి కూడా విముక్తిని చేస్తాను అంటాడు. భగవంతుణ్ణి శరణు పొందాలి. భగవంతుడే సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. బరువు బాధ్యతలన్నింటినీ కూడా భగవంతుడే స్వీకరిస్తాడు. అప్పుడు అన్ని రుగ్మతలు కూడా నిన్ను విడిచి పారిపోతాయి. ఈ బుద్ధితో భగవంతుణ్ణి తెలుసుకోగలమా? ఒక సేరు పాత్రలో నాలుగు సేర్ల పాలు పడతాయా? భగవంతుడే అర్థం చేసుకోనివ్వకుంటే అవగాహన చేసుకోగలమా? కాబట్టి భగవంతుణ్ణి శరణు పొందు అని అంటున్నాను. భగవంతుడు ఇచ్ఛామయుడు. మనిషికున్న శక్తి ఏ పాటిది? అందరికీ నమస్కారం.